హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే దివాళీ రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అందరికీ హ్యాపీ దివాళీ. మీరు దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పేసేయండి. ఫస్ట్ అయితే మార్నింగ్ టీ కాస్త వేడి చేసేసుకొని తాగేసుకున్న తర్వాత పనులైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు దివాళీ స్పెషల్ స్వీట్ ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేసాను. దాన్ని కూడా షేర్ చేస్తాను, మీకు చూసేయండి. ఇప్పుడైతే వీటి వాటర్లో వేసేస్తున్నాను. మనము డైరెక్ట్ ఆయిల్ వేస్తే ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది. అందుకే ఈ కుందుల్ని ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో వేసేస్తే వాటర్ పీల్చుకుంటాయి. కాసేపు ఎండలో ఆరబెట్టేసుకొని తీసేస్తే మనకి ఈవినింగ్ టైంలో డైరెక్ట్ ముట్టించుకోవచ్చు. అప్పుడు ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా వెలిగిపోతాయి. అందుకే ఫస్ట్ వాటర్లో పెట్టేసుకుని తర్వాత తీసేసుకుని కాసేపు ఎండలో ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. నేను పన్నీర్ కర్రీ చేద్దామనేసి స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు పన్నీర్ బుర్జీ చేద్దామనేసి ఆనియన్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టమాటాలని మంచిగా సన్నం కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ పన్నీర్ కర్రీ అయితే నాకు రైస్లో కంటే చపాతీలోకి అయితేనే బాగా అనిపిస్తుంది టేస్ట్. రైస్లో అంత టేస్టీగా అనిపించదు. కానీ నేను ఈరోజు రైస్లోకే చేసేస్తున్నాను ఆఫ్టర్నూన్ కర్రీలోకి. ఇంకా నైట్ చేయడానికి టైం ఉండదు కదా, మనము సెలబ్రేట్ చేసేసుకునేసరికి చాలా వరకు టైం అయిపోతుంది. ఇంకా నిన్న మెట్రోకి వెళ్ళైతే గ్రాసరీస్ అన్నీ తెచ్చేసుకున్నాము. నిన్న సర్దడానికి టైం లేకుండే, అందుకే ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటున్నాను. నేను ఆయిల్ ప్యాకెట్స్ ఇంకా ఇలాంటి ప్యాకెట్స్ అయితే ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఈజీగా ఉంటుంది తీసేసుకోవడానికి. అందుకనేసి వీటినైతే ఇందులో పెట్టేసుకొని ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ ముక్కలు వేసేసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత షాజీరా ఒక 3 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క ఇంకా బగారాకు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇదైతే నిన్న బాబు బయటికి వెళ్తే చెట్టుకున్న ఫ్లవర్స్ని తీసుకొని వచ్చేసాడు. అమ్మ దీనిని గ్లాసులో పెట్టేసుకో అంటే నేనైతే ఇక్కడ పెట్టేసుకున్నాను. బాగుంది కదా చూడ్డానికి, అందుకనేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ కూడా అయిపోయినట్టే కొంచెం కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారము, కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా వేసేసుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి టమాటా ముక్కల్ని. ఇవి మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత మనము స్మాష్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నాను.
పన్నీర్ అయితే చాలా మంచిది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటే మంచి ప్రోటీన్స్ అయితే వస్తాయి. ఇంకా తింటూ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం అయితే కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో కాస్త ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈరోజైతే దివాళీ స్పెషల్ స్వీట్ చేస్తున్నాను. గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. ఈజీగా చేసుకోవాల్సిన రెసిపీ అయితే ఇదనేసి చెప్పొచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది నాకు. నేను ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు మనకు చేయడానికైతే. హాఫ్ అన్ అవర్లో చేసేసాను. ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని మనము కలుపుకుంటే సరిపోతుంది. పాలను కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మరి మెత్తగా కాకుండా మంచిగా కొంచెం గట్టిగా ఉండేలాగానే కలుపుకోవాలి. అప్పుడే మంచిగా వస్తాయి. పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గులాబ్ జామ్ కోసం అయితే షుగర్ వేసేసుకుంటున్నాను. నేనైతే వాటరు ఇంకా షుగర్ మొత్తం కలిపి 1400 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అంటే చక్కెరనైతే ఒక 700 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. కరెక్ట్ సరిపోయింది పాకము, అంటే వాటర్ మంచిగా సరిపోయాయి. పీల్చుకున్న తర్వాత కూడా కొంచెం షుగర్ ఉండేలాగా, అంటే వాటర్ లాగా ఉండేలాగా ఉంది. జ్యూసీ జ్యూసీగా ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకనేసి కరెక్ట్గా చూపిస్తున్నాను మీకు. ఇక్కడైతే మంచిగా ఉండలు చేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడే మనం వీటిని వేసేసుకోవాలి. బాగా వేడైన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేస్తే మొత్తం పగుల్లాగా వచ్చేస్తాయి. ఇలా ఫ్రై చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేస్తే మనకి మంచి షేప్ వస్తుంది, పగలకుండా మంచిగా వచ్చేస్తాయి. వీటినైతే అన్నిటినీ ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా షుగర్ పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని ఈ బాల్స్ అన్నిటిని అందులో వేసేస్తున్నాను. ఈ షుగర్ వాటర్ కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము వీటిని వేసేసుకోవాలి. అప్పుడే మంచిగా పీల్చుకుంటుంది లోపటి వరకు. ఒక 1 అవర్ తర్వాతనైతే టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేనైతే ప్రతిసారి దీపావళి రోజైతే ఫ్లవర్స్తోనైతే డెకరేట్ చేసేసుకుంటాను. మంచిగా ముగ్గులాగా వేసేసుకొని దీపాలను అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే అదే చేసేస్తున్నాను. నాకు వచ్చిన డిజైన్ని ఏదో ఇలా కొంచెం కొంచెం వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మా బాబు అయితే వాడిని వేయనిస్తలేనని అలిగి కూర్చున్నాడు. వాడు వేస్తాడంట, నువ్వు వేయొద్దు అని చెప్పేస్తే అలా కొంచెం కోపంగా కూర్చొని ఉన్నాడు. నేను చామంతి పూలు ఇంకా కొంచెం బంతి పూలు రోజ్ ఫ్లవర్స్తోనైతే డెకరేట్ చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. చాలా ఫాస్ట్గా అయిపోయింది ఇంకా చేయడం కూడా. మనము దీపావళి రోజు ఇల్లుని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత బాగా అనిపిస్తుంది, ఫెస్టివల్ వైబ్స్. ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ని కూడా పెట్టేసుకుందాం అనుకున్నాను, కానీ బాగా కనిపించకపోయేసరికి మళ్ళీ ఇలా విడిపూల్ని వేసేసుకొని చేసేసుకున్నాను.
మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనైతే చాలా బాగా కనిపించింది. ఇంకా మనం దీపాలు పెట్టుకున్న తర్వాతనైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నాకైతే ఇలా వేసుకోవడం చాలా ఇష్టము. ఇంకా ఇలా వేసేసుకొని అయితే రెడీ అయిపోయాము. దీపాలు పెట్టేసుకొని crackers అయితే కాల్చుకున్నాము. మా బాబా అయితే 2-3 డేస్ నుండి అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. కానీ అసలు ఫెస్టివల్ రోజైతే crackers పేల్చడానికి అయితే చాలా భయపడతాడు. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. కొంచెం లైట్గా అనిపిస్తే లాస్ట్లో తమలపాకులు ఉంటే వాటితోని ఇలా డెకరేట్ చేశాను. తమలపాకు మీద ఫ్లవర్స్ పెట్టుకుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా దివాళీ రోజైతే పేనీలు తినాలంటారు కదా, నేనైతే పాలు వేడి చేసుకున్నాను. అందులో అయితే పేనులు వేసేసుకొని ఇంకా గులాబ్ జామ్ స్వీట్ అయితే తినేసేసి మా దివాళీని అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాము. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే చాలా ఇష్టమైన స్వీట్ గులాబ్ జాము. ఇంకా చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు ఏ ఫెస్టివల్కైనా. ఇంకా మాదైతే ఈరోజు diwali celebrations కూడా కొంచెం వీడియోలో యాడ్ చేశాను, తప్పకుండా మీరు కూడా చూడండి. ఇక్కడైతే నేను ఇంట్లో క్యాండిల్ ఉంటే వాటిని కరిగించి ఇలా కుందుల్లో వేసేసుకొని అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా కనిపించింది. ఇక్కడైతే ఈవినింగ్ అయితే దీపాల్ని మొత్తం ముట్టించుకొని పెట్టేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చూడండి ఎంత బాగా అనిపించిందో అసలు. బయట కూడా నేను డెకరేట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నాకైతే చాలా ఇంపార్టెంట్ సబ్స్క్రైబర్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మా diwali celebrations వస్తాయి. Thank you.
మీ డాడీ చెట్టు ఉంది.